TSPSC వెబ్సైట్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించిన exam యొక్క Response sheet, అంటే మనం exam రాస్తున్నాం కదా ఆన్లైన్లో, దాని యొక్క పేపర్ మొత్తం పెడతారు విత్ ఆన్సర్స్తో సహా. అది చూద్దాము. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఆ response sheet, candidates response sheet along with ప్రిలిమినరీకి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసినాక ఇట్లా కనిపిస్తుంది కదా, candidates response sheet, hostel welfare officer. ఇక్కడ ఎవరైతే exam రాసిండ్రో వాళ్ళ డీటెయిల్స్ టైప్ చేస్తేనే వాళ్ళకి మాత్రమే వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒకటి. ఇక్కడ TSPSC ID అనేది టైప్ చేయాలి, హాల్ టికెట్ నెంబర్ టైప్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ టైప్ చేయాలి. నెక్స్ట్ కిందికి వస్తే ఇక్కడ ఎంటర్ క్యాప్చా అని ఉంది కదా, 97413 ఇక్కడ ఎంటర్ చేసి గెట్ డేటా అంటే వస్తుంది డేటా అనేది. ఒకసారి చూద్దాము ఓపెన్ చేస్తే. చూడండి, Response sheet open చేసినాక ఇట్లా ఉంటుంది. పేపర్ 1, పేపర్ 2. ఇక్కడ వ్యూ Response sheet అని ఉంది కదా, వ్యూ రెస్పాన్స్ అని దాని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మన క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ అవుతుంది. చూద్దాము ఎట్లా ఓపెన్ అవుతుందో ఉంటుందో. చూడండి, ఇది పేపర్ 1 ఫస్ట్ క్వశ్చన్, సెప్టెంబర్ 2023లో ఈ క్రింది భారతీయ ప్రదేశాల్లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడినది ఇది. ఇది పేపర్ 1 క్వశ్చన్స్ ఇట్లా ఓపెన్ అవుతుంది. కరెక్ట్ ఆన్సర్ మనం ఏది చేసినామో ఏది కరెక్ట్ ఆన్సర్ ఇవన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ పేపర్ 2 చూద్దాము. చూడండి, ఇది పేపర్ 2. ఉపాధ్యాయుడు లేదా విద్యావేత్త అనే పదాలను మాంటిస్సోరి ఏ పదంతో భర్తీ చేశాడు? ఆన్సరు నిర్దేశకురాలు. ఇది ఇట్లా మనం చూస్ చేసిన ఆన్సర్ ఏమో ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమో గ్రీన్ కలర్లో ఉంటుంది, మనం పెట్టిన ఆన్సర్ ఏమో ఇది ఇక్కడ కనిపిస్తుంది. ఇది 1 అని పెట్టినా ఇది రాంగ్ అన్నట్టు ఇట్లా చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సెకండ్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ 4 అని ఉంది, ఇది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ పెట్టిన ఆన్సర్ అనేది 4 అని ఉంది. ఇట్లా మనం చూసుకోవాలి. ఇది హాస్టల్ వెల్ఫేర్ యొక్క Response sheet అనేది ఈ విధంగా ఉంటుంది. ఎవరైతే exam రాసిండ్రో ఒకసారి ఓపెన్ చేసుకోండి. After watching this video, don't forget to subscribe my YouTube channel. Thank you for watching this video.